జై జై మేదరి! మేదరి సంఘం, మేదరి సంఘం, మేదరి సంఘం. అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ప్రపంచ మేదరి దినోత్సవం సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు. దీనికి సభకు వచ్చిన సభకు ముఖ్య అతిథులుగా గౌరవ అధ్యక్షులు కొంటు ముకుందం గారు, ప్రధాన కార్యదర్శి పిల్లి సంజయ్ గారు, కిరణ్ గారు, కోశాధికారి మా గంగాధర్ గారు, ప్రధాన కార్యదర్శి వీరేశం గారు, మిగతా కమిటీ సభ్యులు, వేదిక మీద ఉన్న పెద్దలు మా చంద్రారెడ్డి అన్న గారు, మా మల్లేశ్ అన్న గారు, మా శ్యామ్ గారు, మిగతా స్థానిక అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. నాకు ఇలా నాయన గౌరీ శంకర్ చిన్ననాటి స్నేహితుడు, వెస్లీలో నా క్లాస్మేట్. అప్పటి సంది కూడా వీళ్ళ అమ్మ, వీళ్ళ నాయనమ్మ, వీళ్ళ నాయనమ్మ కూడా మా అక్క. అప్పటి సంది కూడా నా తన ఎనభై డెబ్బై తొమ్మిది సంది కూడా నా తన చిట్టీలు వేస్తుండే. వీళ్ళకు మాకు మంచిగా దగ్గర కుటుంబం, పెళ్లిలకు, పేరంటాలకు, మంచికి చెడ్డకు అన్నిటికి కూడా పోతుంటిమి. అదే మాదిరి మీ పెద్దన్న కూడా వస్తే నేను బహాదూర్పల్లిలో నా ఎంపీ ఉన్నప్పుడు పది లక్షల ఫండ్ ఇచ్చిన. దేనికి ఇచ్చినా? మెదరి మెదరి సంఘానికి భవన్ కట్టించినాడా? పది లక్షలు ఇచ్చి డబ్బులు నేను డబ్బులిచ్చి భవనం కట్టించి మళ్ళీ నా చేతుల మీదనే ప్రారంభోత్సవం చేసిన. కాబట్టి ఇదంతా కూడా మా శ్యాము, మా పెద్దన్న ముకుందం ప్రెసిడెంట్, మంచి ప్రెసిడెంట్. మీ ప్రెసిడెంట్ బంగారం బంగారం. కాకపోతే మీరు అన్నట్టుగా అన్నట్టుగా పూర్వం సంధి మనం పుట్ట పుట్ట స్వాతంత్ర్యం కంటే ముందే సంధి కూడా మీరు చేసిన కష్టం మామూలు కష్టం కాదు. మీ కష్టాలన్నీ కూడా ఇప్పుడు ఏమైంది, ఫలితం లేదు.